హాయ్ అండి, welcome my channel. So ఈరోజు అయితే Palasa లో చిన్నబడంలో ఉన్న శివాలయం అనమాట. వీడియో స్టార్ట్ అయ్యే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఈ శివాలయంకి అయితే ఒక పెద్ద ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా పురాతన శివాలయము. అంటే ఇది దేవతలు కట్టించిన ఆలయం అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఈ ఆలయము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ Palasa లోని చిన్నబడంలో ఉంది. ఈ శివాలయము లోని శివలింగము ఎవరు ప్రతిష్ఠించింది కాదు, ఇది స్వయంగా వెలిసిన శివలింగము. కాశీ విశ్వేశ్వర స్వామి అని పిలుస్తారు. సో ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు ఏంటనేది సరైన ఆధారాలు లేవు. ఎందుకంటే ఇది దేవతలు నిర్మించిన ఆలయము. ఒక అర్ధరాత్రి పూట దేవతలు ఈ ఆలయాన్ని నిర్మిస్తూ ఉండగా వేకువజామున ఒక పనికి వెళ్ళిన ఒక అతను ఈ ఆలయాన్ని దేవతలు నిర్మిస్తుండగా చూసి ఆయన కేకలు వేశారంట. ఈ కేకలు విని దేవతలు అదృశ్యమయ్యారని చెప్పుకుంటారు. అలాగే ఊరి ప్రజలు ఈ కేకలతో లేచి చూసి ఆశ్చర్యమయ్యారు. అలాగే అప్పటి నుంచి ఈ శివుడిని పూజిస్తూ ఉన్నారు. ఆలయం లోపల గోడల మీద 12 జ్యోతిర్లింగాల చిత్రపటాలు చిత్రించి ఉంటాయి. ఈ స్వామిని కాశీ విశ్వేశ్వర స్వామిగా కొలుస్తారండి. ఈ ఆలయంలో నిత్యం భక్తుల రద్దీ ఉండనే ఉంటుంది. కార్తీక మాసంలోనూ మహాశివరాత్రికి పూజలు ఘనంగా చేస్తారు.
సో గైస్ చూస్తున్నారు కదా శివాలయము, అదిగోండి అక్కడ ఉంది. ఇక్కడ ఏంటంటే విశేషము, ఇది దేవతలు కట్టించిన ఆలయము. ఇంకా ఈ గుడి గోపురం మీద చూసుకుంటే కనిపిస్తూ ఉంటది. అంటే ఇది దేవతలు కట్టించడం వల్ల అలా ఉందన్నమాట శిల్పాలు అవి మీరు చూసుకుంటే కనిపిస్తుంది.
ఈ ఆలయంలో వివాహాది శుభకార్యాలు ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుందని భక్తులు నమ్ముతారు. అలాగే హోమాలు, రుద్రాభిషేకాలు జరిపించుకుంటారు. పక్కన ఇంకో ఉప ఆలయాన్ని కూడా నిర్మించారు. అది వేణుగోపాల స్వామి ఆలయము. సత్యభామ రుక్మిణి సమేతంగా శ్రీ వేణుగోపాల స్వామి కూడాను ఇక్కడ కొలువై ఉన్నారు. రండి, ఆ స్వామిని కూడా దర్శనం చేసుకుందాము. సో ఇక్కడ విశేషం ఏంటంటే శివకేశవుల ఆలయాలు రెండూ కూడాను ఒకే దగ్గర ఉండడం వల్ల భక్తులు రద్దీ ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. చుట్టుపక్కల 30 గ్రామాల ప్రజలు ఈ స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ చిన్నజీయర్ స్వామి కూడాను ఈ ఆలయానికి వచ్చి సందర్శించారు.
సో ఫ్రెండ్స్, ఈ వేణుగోపాల స్వామి ఆలయానికి ఎదురుగా తులసి కోట ఉంది. అలాగే వేణుగోపాల స్వామికి ఎదురుగా గరుత్మంతుడి ఆలయం కూడాను నిర్మించారు. ఈ శివాలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. అలాగే పక్కన జంట నాగుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. రావి చెట్టు, వేప చెట్టు మొదల్లోన ఈ స్వామిని ఘనంగా పూజలు నిర్వహిస్తారు భక్తులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని